వేదరక్షకుడు, జ్ఞానబోధకుడు అయినటువంటి hayagreeva స్వామివారు. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఒక అవతారమే hayagreevudu. పోటీ పరీక్షలో గెలుపొందాలన్నా, ఉన్నత విద్యను సాధించాలన్నా అంతులేని కీర్తి ప్రతిష్టలనిచ్చే hayagreevudu. ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలు చదువులో బాగా రాణించాలని, మార్కులు ఎక్కువగా సాధించాలని, ఉన్నత విద్యను అభ్యసించాలని ప్రతి ఒక్కరికి కూడా కోరికగా ఉంటుంది. అలాగే చదువును పూర్తి చేసుకున్న తర్వాత మంచి ఉద్యోగాన్ని సాధించాలని అందరికీ ఆశగానే ఉంటుంది. మరి ఇవన్నీ సాధించాలి అంటే, జీవితంలో ఉన్నత శిఖరాలను అధిగమించాలి అంటే hayagreevuడిని పూజించాలి. చదువుల తల్లి సరస్వతీదేవిని పూజించినా, hayagreevuడిని పూజించినా కూడా పిల్లలకి జ్ఞానం, వాక్శుద్ధి, జీవితంలో అభివృద్ధి ఇవన్నీ కలుగుతాయి. ఇవన్నీ కలగాలి అంటే గాలిలో దీపం పెట్టి వీటన్నిటి నువ్వే ప్రసాదించు అంటూ స్వామివారిని వేడుకోవటం సమంజసమా? కాదు కదా. కాబట్టి మనం కష్టపడాలి. కష్టపడిన తర్వాత స్వామివారి యొక్క అనుగ్రహంతో పాటు ఇవన్నీ సాధించవచ్చు. కష్టే ఫలి అన్నారు కదా. ఎంత హార్డ్ వర్క్ చేస్తే జీవితంలో అంత ఎత్తు ఎదుగుతామనే విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఎంత కష్టపడినా సరే జీవితంలో ఎదుగుదలే లేదు, ఎంత చదివినా మార్కులే రావటం లేదు అనుకున్న ప్రతి ఒక్కరికి అంటే లక్కు తోడవ్వాలండి. కాబట్టి ఆ లక్కును ప్రసాదించే hayagreeva స్వామివారి యొక్క మంత్రం ఒకటి ఉంది. ఆ మంత్రంతో స్వామివారి యొక్క అనుగ్రహం తేలికగా పొందవచ్చు. పూజా విధానంలో మీకు స్వామివారి యొక్క మంత్రంతో పాటు పూజ ఎలా చేయాలి అనే పూర్తి విశేష వివరాలతో చెప్పడం జరుగుతుందండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి స్వామివారి యొక్క చిత్రపటం ఎక్కడ దొరుకుతుందని మీరందరూ అడుగుతారు కదండి. అందుకు మీ అందరికి చెప్పేది ఏమిటి అంటే, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో ఒక అవతారమే hayagreeva స్వామివారి యొక్క అవతారము. కాబట్టి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సమేతంగా ఉన్న చిత్రపటమైన పూజలు పెట్టి పూజించుకోవచ్చు. కాకపోతే మనం ఏ దేవుని అయితే పూజిస్తున్నామో ఆ దేవుని యొక్క చిత్రపటం ఉన్నట్లయితే మన తలంపులోకి మనం పూజ చేసేటప్పుడు స్వామివారిని చూస్తూ పూజ చేస్తాం కాబట్టి ఆ చిత్రపటం ఉంటే మంచిది అని చెబుతున్నాను. నేనైతే ఇంటర్నెట్ షాప్లో ప్రింట్ అయితే తెచ్చుకున్నానండి. నాకు ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక ఖాళీ ఫోటో ఫ్రేమ్లో పెట్టుకుని ఈ విధంగా పూజనైతే చేస్తున్నాను. మీరు ఈ పూజా విధానం దేవుని మందిరంలో పూజించుకోవచ్చండి. ప్రతిరోజు కూడా స్వామివారి యొక్క మంత్రంతో ఒకసారి లేదా 11 సార్లు, మీకు వీలైతే 108 సార్లు చదివి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. చదువు అంటే మనం చదువుతున్నప్పుడు మాత్రమే చదువుతున్నటువంటి సబ్జెక్ట్సే కాదండి, మనం ఎప్పుడు కూడా నిరంతరమైన విద్యార్థులం. ప్రతిరోజు కూడా ఏదో ఒక విషయాన్ని మనం నేర్చుకుంటూనే ఉంటాం. కళల గురించి చెబుతున్నానండి. అలాగే వ్యాపారంలో ఎదుగుదల రావాలన్నా కూడా, అంటే వ్యాపారం కూడా మనం అందులో లెక్కలు అవి చూడటం కోసం అన్నిటికి కూడా చదువు అనేది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అందుకు చదువులో రాణించాలని, వ్యాపారంలో ఎదుగుదల ఉండాలని, అలాగే కళల్లో అభ్యసించాలని, వీటన్నిటికి కూడా చాలామందికి చాలా కోరికలే ఉంటాయి. వాటన్నిటినీ కూడా నెరవేర్చుకోవాలి అంటే మాత్రం స్వామివారి యొక్క అనుగ్రహం తప్పనిసరి. అలాగే స్వామివారిని పూజించడం చాలా తేలికండి. స్వామివారి యొక్క చిత్రపటం మీరు ఫోటో ప్రింట్ తెచ్చుకున్నారు, చక్కగా ఫోటో ఫ్రేమ్లో పెట్టుకున్నారు, లేదా ఫోటో ఫ్రేమ్ షాప్కి వెళ్ళారంటే చిన్నగా మీకు అరిచేయి ఉన్నటువంటి స్వామివారి యొక్క పటం అయితే చక్కగా మీ ఫ్రేమ్ కట్టిస్తారు. ఆ పటాన్ని కూడా మీరు దేవుని మందిరంలో పెట్టుకుని ప్రతిరోజు నమస్కారం చేసుకోండి. పిల్లల చేత కూడా ఈ పూజని చేయించండి. విష్ణు స్వరూపమైనటువంటి స్వామివారు కాబట్టి నేను ఇక్కడ తులసి దళాలతో మాలను స్వామివారికి అలంకరణ చేశానండి. స్వామివారికి చాలా ఇష్టం కదా తులసి దళాలంటే. అలాగే పూజా విధానాలు ముఖ్యంగా తెల్లటి పూలతో పూజిస్తే స్వామివారికి చాలా ఇష్టమట. అందుకుగాను స్వామివారికి తెల్ల పూలతో అలంకరణ చేయటం, లేదా తెల్లటి పూలతో అష్టోత్తరాన్ని చదవటం, లేదంటే యాలకులతో అయినా అష్టోత్తరం చదవచ్చు. అయితే hayagreeva స్వామివారి యొక్క చిత్రపటం దేవుని మందిరంలో పెట్టుకున్న తర్వాత ప్రతిరోజు కూడా పిల్లలతో కూడా నమస్కారం చేపించి నేను స్క్రీన్ మీద మంత్రం ఇస్తానండి. ఆ మంత్రాన్ని చదివించండి. ఒకసారి 11 సార్లు, వీలైతే 108 సార్లు అయినా చదివించవచ్చు. ఇలా ప్రతిరోజు కూడా స్వామివారి యొక్క మంత్రం చదవటం వల్ల ఏమవుతుందంటే జ్ఞానసిద్ధి, వాక్శుద్ధి, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. పిల్లలు ఎంత చదివినా కూడా మేము మర్చిపోయామని, ఎంత చదివినా సరే మార్కులు సరిగా రావటం లేదని బాధపడుతూ ఉంటారు. పిల్లలు ఎగ్జామ్స్ ముందుగా చాలా స్ట్రెస్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. అందుకుగాను చదివినవన్నీ కూడా ఎగ్జామ్ టైంలో గుర్తుకు రాకపోవచ్చు. చదివినవైనా సరే ఎప్పుడో చదివాము అంటూ ఆలోచనలో ఉండిపోతూ ఉంటారు. వాటన్నిటిని అధిగమించి పిల్లలు చదువులో రాణించాలి అంటే జ్ఞాపక శక్తి పెరగాలి. ఆ జ్ఞాపక శక్తి కోసం మీ స్వామివారి యొక్క అనుగ్రహం కోసం ఈ విధంగా పూజించండి. పిల్లలు చదువుకుంటున్నప్పుడు పిల్లల యొక్క పుస్తకాలు, పెన్నులు ఇవి కూడా స్వామివారి కాళ్ళ దగ్గర పెట్టి చక్కగా నమస్కారం చేసుకుని ఆ పుస్తకాల్లో చక్కగా ఆ పెన్నులతోటి ఎగ్జామ్స్ అవి రాపించండి. అలాగే మనకి ఇంటర్ లెటర్స్ వచ్చినా, హాల్ టికెట్స్ వచ్చినా కూడా మన పూజలు అవి చేపిస్తూ ఉంటాం. కాబట్టి స్వామివారి పాదాల దగ్గర ఇవి పెట్టుకొని చక్కగా పూజించండి. ముందుగా మనం ఏ పూజ చేసినా సరే ముందుగా వినాయకుడికి పూజించాలండి. కాబట్టి వినాయక స్వామివారిని కూడా ముందుగా పసుపు కుంకుమతో అలంకరణ చేసి, ఎర్రటి పూలతో అలంకరణ చేసి, వస్త్రము యజ్ఞోపవేతం సమర్పించి అక్షంతలతో పూజ చేయండి. ఆ తర్వాత స్వామివారి పండు ఫలమైన నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత hayagreeva స్వామివారి యొక్క అష్టోత్తరం కానీ లేదా మంత్రం చదువుతూ స్వామివారి ముందు యాలకులతో కానీ తెల్లటి పూలతో అయినా సరే పూజించవచ్చు. స్వామివారికి ఎంతో ఇష్టమైనవి శనగలు, ఉలవలండి. ఇవి నైవేద్యంగా పెట్టి పూజించండి. ఈ విధంగా మీరు ప్రతిరోజు కూడా స్వామివారిని పూజిస్తూ ఉండండి. ప్రతిరోజు ఇలా పూజ చేయడం అనేది కుదరదు అనుకున్న వారు ఎవరైనా సరే స్వామివారికి ఒక పువ్వు సమర్పించి స్వామివారి ముందు మంత్రాన్ని 11 సార్లు చదవండి. మరి ఇంతటి శక్తి ఉన్న అంతులేని కీర్తి ప్రతిష్టలను ఇచ్చే hayagreeva మంత్రం ఏమిటి అని అనుకుంటున్నారా? నేను ఇప్పుడే మీకు స్క్రీన్ మీద ఇస్తున్నానండి, చక్కగా చదవండి.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హాయగ్రీవముపాస్మహే. చాలా సులభమండి, చాలా సులభంగా చదవవచ్చు. మరలా ఒకసారి చదవండి, చాలా సులభంగా ఉంటుంది. Hayagreeva స్వామిని కూడా విష్ణు అవతారంగా భావిస్తారు. హయగ్రీవుని జ్ఞానమునకు, వివేకమునకు, వాక్కుకి, బుద్ధికి, అన్ని విద్యలకు దేవుడిగా భావిస్తారు. Hayagreeva స్వామిని చదువుల యొక్క దేవుడిగా పూజిస్తారు. హయగ్రీవుడు అంటే హయము అనగా గుర్రము, హయశీర్షుడు అనగా గుర్రపు తల కలవాడు. తెల్లని తెలుపు మానవ శరీరము, గుర్రం యొక్క తల, నాలుగు చేతులు, శంఖము, చక్రముపై రెండు చేతులలో కలిగి ఉంటారు. కింది కుడి వేళ్ళు జ్ఞానముద్రలో అక్షరమాలను కలిగి ఉంటారు. ఎడమ చేతిలో పుస్తకం ఉంటుంది. మన హిందూ పురాణాల ప్రకారం లోక కళ్యాణార్థం రాక్షసులను సంహరించటానికి కోసం విష్ణుమూర్తి ఏకంగా దశావతారాలు ఎత్తిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో విష్ణుమూర్తి రాక్షసులను సంహరిస్తూ ధర్మం వైపు నిలబడ్డారు. ఈ విధంగా విష్ణుమూర్తి ఎత్తిన దశావతారాలలో చాలామందికి రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరుడు, నరసింహ అవతారాలు మాత్రమే చాలా వరకు తెలిసి ఉంటాయి. కానీ విష్ణుమూర్తి హయగ్రీవుడు అవతారం కూడా ఎత్తారు. అసలు విష్ణుమూర్తి ఈ విధమైన అవతారం ఎత్తడానికి గల కారణం ఏమిటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. మరి పురాణాల ప్రకారం హయగ్రీవుడు అనే రాక్షసుడు గుర్రం తలను పోలి ఉండి బ్రహ్మ కోసం కఠినమైన తపస్సు చేశాడు. ఈ క్రమంలోని బ్రహ్మదేవుడు నుంచి తన చావు కేవలం తన మాదిరి పోలిక ఉన్నవారి చేతులలోనే తనకు మరణం సంభవించాలని కోరాడు. ఈ విధంగా బ్రహ్మదేవుడు వరం ఇవ్వడంతో హయగ్రీవుడు ఎంతో గర్వంతో అందరినీ ఎన్నో చిత్రహింసలకు గురి చేసేవాడు. ఈ క్రమంలోని ఋషులు, మునులు ఆ రాక్షసుడి నుంచి విముక్తి కావాలని ఆ పార్వతీ పరమేశ్వరులను శరణు వేడారు. యోగనిద్రలో ఉన్న విష్ణుమూర్తిని నిద్రలేపితే ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందని పార్వతీదేవి చెప్పింది. ఆ సమయంలో ఆ శ్రీ మహావిష్ణువు చెయ్యి గడ్డం కింద పెట్టుకుని నిద్రపోతున్నాడు. విష్ణుమూర్తిని నిద్రలేపడం కోసం పరమేశ్వరుడు చెదపురుగుగా మారి వింటితాడుని తెంపుతాడు. ఆ సమయంలో విల్లు పైకి వెళ్లడంతో విష్ణు తల తెగి పడిపోతుంది. ఆయన ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న ఆది దంపతులు విష్ణుమూర్తికి గుర్రం తల తీసుకువచ్చి పెడతారు. ఈ క్రమంలోనే దేవతలందరూ కలిపి తమ జ్ఞానాన్ని, శక్తి సామర్థ్యాలను గుర్రం తల ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుకు దారపోస్తారు. ఇంతమంది దేవతలు జ్ఞానాన్ని ప్రసాదించటంతో హయగ్రీవుడు విద్యకు ప్రదాత అయ్యాడు. మనలో చాలామందికి హయగ్రీవుడు విద్యకు అధిపతి అయినాడని మనలో చాలామందికి తెలియదు. అందుకుగాను అసలు ఎలా విద్యకు అధిపతి అయినాడు అనే విషయాల గురించి పూర్తి వివరాలు తెలుసుకోవటం కోసమే మీకు ఈ చిన్న కథ రూపంలో ఈ విషయాలన్నీ కూడా తెలియచెప్పాను. మీలో చాలామందికి అర్థమైందని అనుకుంటున్నాను. అందుకే పూజా విధానం ఎప్పుడూ కూడా చివరి వరకు చూడండి అని ప్రతి ఒక్కరికి చెబుతూ ఉంటాను. ఇప్పటి వరకు మీరు పూజా విధానం చూశారంటే మీలో చాలామందికి ఈ పూజా విధానం నచ్చే ఉంటుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అప్పుడే వారందరికీ కూడా ఈ పూజా విధానం గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది.
ఈ పూజా విధానం అనుసరించడం వల్ల 100% రిజల్ట్స్ అయితే ఉంటుందండి. ఎందుకంటే నేను కూడా మా పాప చేత ఈ పూజను చేపిస్తూ ఉంటాను. కాబట్టి మీ అందరికీ కూడా నేను చేసే పూజా విధానం మాత్రమే షేర్ చేస్తూ ఉంటాను. అంతులేని కీర్తి ప్రతిష్టలనిచ్చే hayagreeva స్తోత్రాన్ని చదువుతూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అందరూ పొందండి. స్వామివారి యొక్క అనుగ్రహం మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.